హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Friends, ఇవాల్టి మన రెసిపీ చింతకాయ తొక్కు. సంవత్సర కాలం పాటు నిల్వ ఉండేటువంటి ఈ చింతకాయ తొక్కుని ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరనుకుంటున్నాను. ఈ chintakaya thokku pachadi రెసిపీని నాకు మా అమ్మ నేర్పించారండి. మా అమ్మ నేర్పించినటువంటి ఈ రెసిపీని ఈరోజు నా వీడియో ద్వారా మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. మనం కావలసినటువంటి చింతకాయల్ని బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు, మన తోటలోనే పండించాం కాబట్టి మన తోటలో ఉండేటువంటి చింతకాయల్ని తీసుకొచ్చేద్దాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్ద చింత చెట్టు అండి. మనకి కావలసినటువంటి చింతకాయలన్నింటినీ ఈరోజు ఇక్కడి నుంచినే తీసుకెళ్తున్నాను. మనం చింతకాయల్ని తీసుకునేటప్పుడు కొద్దిగా లావుగా ఉన్నటువంటివి తీసుకున్నట్టయితే మనకి తొక్కు చాలా ఎక్కువగా వస్తుంది. సో చూసారు కదా, ఈ సీజన్లో అందరికీ చింతకాయలు దొరుకుతాయి కాబట్టి మనం దొరికినటువంటి చింతకాయలతో ఈ విధంగా తొక్కు పెట్టుకున్నట్టయితే సంవత్సర కాలం పాటు మనకి చాలా టేస్టీగా తినేయచ్చు. సో చూసారు కదా, నేను ఎక్కువ చింతకాయల్ని తీసుకోవట్లేదండి, కొద్దిగా మాత్రమే రెసిపీ కోసం చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం చింతకాయలన్నింటినీ తీసేసుకున్న తర్వాత ఫస్ట్ వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి కాబట్టి ట్యాప్ కింద వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాం. ఈ విధంగా కడిగేసిన తర్వాత వీటిని ఒక మంచి పొడి బట్టతో శుభ్రంగా తుడిచేసేయాలి. దీనిలో కొద్దిగా కూడా తేమ ఉండకూడదు. తేమ ఉన్నట్టయితే మనకి తొక్కు మొత్తం చెడిపోతుంది కాబట్టి వీటిని బాగా తుడిచేసి ఆరబెట్టుకున్న తర్వాత వీటిని చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకుందాం. దంచుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఈ విధంగా పీసెస్ చేసుకుంటున్నాను. వీటిని మళ్ళీ మనం చాకుతో కట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చేత్తో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటే ఈజీగా దంచుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రోల్లోనికి మనం తీసుకున్నటువంటి చింతకాయలన్నింటినీ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని బాగా దంచుకోవాలి. ఈ చింతకాయ తొక్కు ఎప్పుడు మనం మిక్సీలో వేసుకోకూడదండి. మిక్సీలో వేసుకుంటే సంవత్సర కాలం పాటు అస్సలు ఉండదు. ఈ విధంగా దంచుకుంటేనే ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా దంచేసుకోవాలి. మరి నున్నగా కాకుండా ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఈ చింతకాయ తొక్కు అంతటిని మనం ఒక పక్కన ప్లేట్లోనికి తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం దంచుకున్న తర్వాత దీనిలో చింతకాయ విత్తనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పక్కకు వేరేసి పక్కన పెట్టేసుకోవాలి.
చూసారు కదా, ఈ చింతకాయ ఇత్తనాలన్నీ పక్కన పెట్టేసి అదేవిధంగా దానిలో ఉన్నటువంటి చింతకాయ పుల్లలు కూడా అవి కూడా పక్కనకు తీసి పెట్టేద్దాం. ఈ విధంగా మొత్తం అన్నీ ఏరేసిన తర్వాత ఇవి చూసారు కదా, ఇవి పక్కన పడేసేయాలి. ఇప్పుడు మనకి తొక్కు రెడీ అయిపోయింది కాబట్టి నేను తీసుకున్నటువంటి కాయలకి ఈ చిన్న మెజరింగ్ కప్తో ఒక కప్పు ఉప్పు తీసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ కప్ మెంతులు వేస్తున్నాను. మెంతులు వేయించుకోవాల్సిన అవసరం లేదు, పచ్చివే తీసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న టేబుల్ స్పూన్తో పసుపు వేశాను. ఇవి మూడు వేసుకున్న తర్వాత వీటిని కూడా మనం బాగా దంచేసుకోవాలి. చూసారు కదా, బాగా పౌడర్ లాగా అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దానిలోనికి ముందుగా మనం దంచి పెట్టుకున్నటువంటి ఈ చింతకాయ తొక్కును కూడా వేసేద్దాం. ఇది వేసిన తర్వాత ఇంకొకసారి బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కు, పసుపు, ఉప్పు, మెంతులు అన్నీ బాగా కలిసిన తర్వాత తయారైపోయినటువంటి ఈ చింతకాయ తొక్కుని మనం జాడీలో పెట్టేసుకున్నట్టయితే సంవత్సర కాలం పాటు ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని దానికి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని పోపు పెట్టుకున్నట్టయితే మనకి చింతకాయ తొక్కు తయారైపోతుంది. చూడండి, ఇప్పుడు నేను దీనికే కారం వేస్తున్నాను కాబట్టి మొత్తం బాగా మెత్తగా దంచేసుకున్నాను. పచ్చికాయలు కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా బాగా నున్నగా అయిపోయినటువంటి చింతకాయ తొక్కుని ఒక పక్కన గిన్నెలోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న దీనికి ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి నేను దీనికి కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా బాగా దంచేసుకుంటున్నాను. మీరు కావాలనుకున్నప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మరి ఈ చింతకాయ తొక్కు యాడ్ చేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి ఈ చింతకాయ తొక్కుని దీనిలోనికి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కు పచ్చిమిర్చి బాగా కలిసిపోయేలాగా ఇంకొకసారి దీన్ని దంచుకోవాలి. సో చూసారు కదా, ఇవి రెండు బాగా కలిసిపోయినట్టుగా అనిపిస్తున్నాయి కాబట్టి ఈ స్టేజ్లో మనకి చింతకాయ తొక్కు తయారైపోయినట్టే కాబట్టి తయారైపోయినటువంటి ఈ చింతకాయ తొక్కుని మనం ఒక గిన్నెలోనికి తీసి పెట్టేసుకుందాం. ఈ విధంగా తయారైనటువంటి చింతకాయ తొక్కుకి పోపు తయారు చేసుకోవాలి కాబట్టి బాండ్లీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దానిలోనికి కొద్దిగా ఆయిల్ వేశాను. తొక్కుకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అదేవిధంగా కొద్దిగా జీలకర్ర వేసి చివరగా కొన్ని ఎండుమిర్చి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం పక్కన పెట్టేసుకుందాం. పోపు వేడిగా ఉన్నప్పుడు తొక్కు వేయకూడదండి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ తొక్కుని దీంట్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు పోపు బాగా చల్లారింది కాబట్టి మనం తయారు చేసుకున్నటువంటి ఈ తొక్కు దీంట్లోనికి వేసి బాగా కలిపేద్దాం.
ఈ విధంగా బాగా కలుపుతూ ఉన్నట్టయితే మనకి పోపులో ఉన్నటువంటి ఆయిల్ మొత్తం తొక్కుకు పట్టేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా కూడా ఆయిల్ కనిపించట్లేదు. సో అంతేనండి, ఈ విధంగా మనకి చింతకాయ తొక్కు తయారైపోతుంది. తయారైపోయినటువంటి చింతకాయ తొక్కుని మనం సర్వింగ్ బౌల్లోనికి తీసేసుకుందాం. వేడి వేడి అన్నంలోనికి ఈ తొక్కు వేసుకొని దానికి కొద్దిగా నూనె వేసుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ని ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరు. సో ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my video. Bye, take care.